Hi hello welcome back to our channel. ఆకాశాన్ని అంటుతున్న ఈ గోల్డ్ కాస్ట్ని చూసి ఎలాగూ మనం గోల్డ్ పర్చేస్ చేయలేమని చెప్పేసి అట్లీస్ట్ చూడ్డానికన్నా వెళ్దామని అని చెప్పి జిఆర్టీకి వెళ్ళామండి. అక్కడ గోల్డ్ జ్యువెలరీ కొన్ని చూశాను. నార్మల్గా అయితే బ్లాక్ బీడ్స్ చూద్దామని చెప్పేసి వెళ్ళి బ్లాక్ బీడ్స్ చూశాను. తర్వాత దాని తర్వాత సిల్వర్ చూద్దామని చెప్పేసి వెళ్ళి సిల్వర్ పట్టీలు అయితే తీసుకున్నానండి. గోల్డ్ ఒక సిక్స్టీన్ గ్రామ్స్ మనం పర్చేస్ చేయాలంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ దాకా అవుతుందండి. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అలా అవుతుంది with wastage, making charges, G S T అన్నీ కలిపేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అవుతుంది ఒక సిక్స్టీన్ గ్రామ్స్లో మనం బ్లాక్ బీడ్స్ తీసుకోవాలంటే, షార్ట్ చైన్ అండి. అందుకోసం అన్ని డబ్బులు మన దగ్గర లేవులే అని చెప్పేసి పక్కనున్న ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్లో వచ్చే పట్టీలు ఏమైనా ఉన్నాయేమని చూద్దామని చెప్పి వెళ్తే ఈ పట్టీలు అయితే కనిపించాయి, నచ్చాయండి. అందుకనే పర్చేస్ చేశాను. ఎంత పడిందంటే ఒక గ్రామ్ వచ్చేసి నైంటీ త్రీ రూపీస్ అండి మనకి. నేనైతే ఫోర్ తులాస్ తీసుకున్నాను. నేను ఫోర్ తులాస్ తీసుకుంటే నాకు ఎంత పడిందంటే three thousand seven hundred seven hundred fifty rupees అలా ఏమో పడింది. మొత్తం కలిసి నాకు ఫోర్ తులాస్ ఇది. మీకు ఒకవేళ డిజైన్ వచ్చి ఉంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే నా ఫ్రెండ్ తీసుకుందండి బ్లాక్ బీడ్స్. ఆ బ్లాక్ బీడ్స్ కూడా నేను ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే డిజైన్ ఎవరికైనా నచ్చుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. అండ్ మన దగ్గర ఎంత మనీ పెట్టుకొని మనం గోల్డ్ షాప్కి వెళ్ళాలి అని కూడా మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. అండ్ ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. అసలు నా ఛానల్లో వీడియోస్ పెట్టడమే మానేశానండి. ఎందుకంటే నేను టూ ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తున్నాను, స్టిల్ నా మానిటైజేషన్ అవ్వలేదు, ఇప్పటికీ వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి మధ్య మధ్యలో ఆపుతున్నాను. మోటివేషన్ ఏం రావట్లేదు. అందుకోసం మళ్ళీ ఎప్పుడో ఎవరో ఒకరు మోటివేషన్ ఇచ్చినప్పుడు కొంచెం వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఏదైనా యూస్ఫుల్ కంటెంట్ అయితే పెడుతున్నానండి, కానీ యూస్ఫుల్ ఎవరికి నచ్చదు కదా, అందుకనే ఎవరు సపోర్ట్ చేయట్లేదు. Thank you.